శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. ఈరోజు జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైనటువంటి భీమశంకర ఆలయానికి వచ్చాను, మహారాష్ట్ర. సెవెన్ అవర్స్ అండి, early morning four o'clock నుండి సెవెన్ అవర్స్ లైన్లో నిలబడి స్వామివారి అనుగ్రహం తీసుకున్నాను. జరగబోయేటువంటి ఈ నెల ఇరవైన జరగబోయేటువంటి శని హోమంలో శని హోమంలో పాల్గొన్నటువంటి భక్తులకు అనుగ్రహం కల్పించండి అని చెప్పేసి ఐదు ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలలో మరి ఆ పరమశివుని ఆశీస్సులు పొంది శని శంగనాపూర్కు వెళ్ళి శనీశ్వరుని ఆశీస్సులు పొందిన తర్వాత ఈ నెల ఇరవై తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. అందరూ కుటుంబంలో అందరూ పాల్గొనండి, మంచి జరుగుతుందండి తప్పకుండా. ఎందుకంటే నేను ఈ యొక్క పుష్యమాసంలో శని హోమం జరిపించడం ఎంతో అద్భుతం అండి. అదేవిధంగా కుంభరాశి కుంభరాశిలో శనీశ్వరుడు తన సొంత ఇంటిలోనే ఉన్నాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి వేళ విశేషంగా చెప్పవచ్చు.